హలో, ఎక్కడున్నావే? అవునా, ఏం చేస్తున్నా? సర్లే కానీ సాయంత్రం బయటికి వెళ్దాం. అమౌంట్ గురించి నీకెందుకే, నాన్నకి ఏదో ఒకటి చెప్పి నేను తెస్తా, నేను చూసుకుంటా, సరేనా? ఖచ్చితంగా వెళ్దాం. 5:30 కల్లా ఫోన్ చేస్తా. సరే బాయ్ బాయ్. ఇంటికి వెళ్ళి నాన్నకి ఏదో ఒకటి చెప్పి డబ్బులు తెస్తా.
ఏందమ్మా, మీ డాడీ కష్టపడి పని చేస్తుంటే నువ్వేం ఖర్చు పెడుతున్నావు వృధాగా?
నీకెందుకే ముసలి, మా డాడీ నా ఇష్టం, ఆయన సంపాదించేదంతా నా కోసం. నీకేమన్నా ఇస్తున్నాడా? నాకు ఇస్తున్నాడు, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నా.
అబ్బో.
పని త్వర త్వరగా కానివ్వండి.
అయిపోయింది సార్, ఒక అరగంటలో అయిపోయింది సార్.
సరే మరి.
సార్ కొద్దిగా డబ్బులు కావాలి సార్.
ఏంటో ఎప్పుడు చూసినా డబ్బులు డబ్బులు అంటా ఉంటావు.
అమ్మాయికి ఈ నెలలో కాలేజీ ఫీజు కట్టాలి సార్, డబ్బులు చాలలేదు.
ఇచ్చిన డబ్బులు ఇంతవరకు తీరలేదు.
ఈ ధర వచ్చే నెల నుంచి తీరుతాను సార్ కంపల్సరీగా.
సరే పని మరి నీట్గా చేయించు మరి దగ్గరుండి.
చేస్తాను సార్.
ఇదిగో.
Thank you sir.
నాన్న, కాలేజీకి సెలవులు ఇచ్చారు కదా, ఇంటి దగ్గర ఉండి ఏం చేయను? అందుకే రేపటి నుంచి కంప్యూటర్ క్లాస్కి వెళ్ళాలి. వెళ్ళి కనుక్కొని వచ్చాను. రేపు వచ్చి జాయిన్ అవ్వమన్నారు. 10,000 కట్టాలి.
ఇప్పుడు మన కంప్యూటర్ అంత అవసరమా తల్లి? ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేవు, అసలే పరిస్థితి బాగాలేదు. డబ్బులు ఉన్నప్పుడు చూసుకోవచ్చులేమ్మా, ఇప్పుడు అంత అవసరం ఏంది మనకు చెప్పు.
లేదు నాన్న, నేను ఒక్కదాన్ని కాదు, నా ఫ్రెండ్స్ కూడా జాయిన్ అవుతున్నారు. ప్లీజ్ నాన్న, నేను జాయిన్ అవుతాను.
సరేరా, నీకంటే నాకు ఎక్కువేం కాదు, నీ ఇష్టమే నా ఇష్టం. ఇగో ఈ డబ్బులు తీసుకొని జాగ్రత్తగా వెళ్ళిరా.
ఏమయ్యా ఆంజనేయులు, ఇంటేది?
అది వచ్చే నెల ఇస్తానండి.
సిగ్గుండాలి. ఎన్నిసార్లు చెబుతావా ఆ మాట? ఇప్పటికి 3 నెలలు అయిపోయింది. ఎన్నిసార్లు రావాలి నేను? ఎప్పుడు అడిగినా ఇదే మాట.
ఈసారి వచ్చే నెల కంపల్సరీ కట్టాలండి.
ఈసారి అద్దె కట్టలేదనుకో, నీ సామాన్ మొత్తం నేనే రోడ్డు మీద పడేస్తా. ఇంటి అద్దె కట్టలేనోడికి నీకెందుకాయా ఇల్లు? పోయి రోడ్డు మీద బతుకు.
ఏదన్నా అంత సీరియస్గా ఉన్నా?
ఏం లేదు తమ్ముడు, ఇంటి అద్దె కట్టలేదు, 3 నెలలు అవుతుంది. అమ్మాయి ఏమో కంప్యూటర్ క్లాస్కి రాను డబ్బులు అంటే ఉన్న డబ్బులు అమ్మాయికి ఇచ్చా. ఆయన వచ్చి గోల గోల చేసి ఈ నెల కట్టకపోతే ఈ సామాన్ మొత్తం బయట వేస్తాను. అది ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తాను అంతే.
బాధపడమాకన్నా, మనకు మంచి పని దొరికింది. రండి వెళ్దాం. ఇదే అన్న మన పని. ఈ బండిని క్లీన్ చేసి శుభ్రం చేస్తే కౌంటర్ డబ్బులు ఇస్తారు మనకి. పని అయిపోయిందన్న. ఓనర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుందాం పద.
నాన్న,
ఏమైంది నాన్న?
నన్ను క్షమించు నాన్న. నువ్వు నా కోసం ఇంతసేపు కష్టపడుతున్నావు అని తెలియక కంప్యూటర్ క్లాస్ అని అబద్ధం చెప్పి నువ్వు ఇచ్చిన డబ్బులన్నీ నేను నా ఖర్చులకు వాడేసుకున్నా. కానీ నువ్వు నా కోసం ఇంత కష్టపడుతున్నావు అని నాకు తెలియదు నాన్న. ఇంక నిన్ను ఎప్పుడు బాధ పెట్టను, డబ్బులు కూడా అడగను, నువ్వు చెప్పినట్టే వింటాను. నన్ను క్షమించు నాన్న.
పర్వాలేదమ్మా, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి ఇక్కడి నుంచి అబద్ధం అనకుండా నీకేం కావాలన్నా మగవాళ్ళ అన్న చెప్తాలి. ఎందుకంటే నిన్ను ఎంత గారాబం చూసుకున్నా తల్లి ఏం పిల్ల కాబట్టి నీకు ఏది కావాలన్నా కానీ సరే మగవాళ్ళ లేకుండా చెప్పమ్మా, ఇబ్బంది లేదు. నీ తప్పు తెలుసుకున్నా కాబట్టి ఇక్కడి నుంచి ఆ తప్పు చేయమాకు, ఓకేనా?
Thank you నాన్న.